కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో ముస్లిం మసీదు పక్కన ఉన్న ఖాళీ స్థలంపై కన్ను వేసి వక్ఫ్ బోర్డుకు చెందిన స్థలంతో పాటు ముస్లిం సోదరులపై అపనిందలు వేసి ఖాళీ స్థలాన్ని కాజేయటం కోసమే అనేక కుట్రలు చేస్తూ ముస్లిం సోదరులకు ఇబ్బందులకు గురిచేస్తూ అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాడని ముస్లిం సోదరులు మీడియా ముందు వాపోయారు. గత పూర్వీకులు ఇచ్చిన స్థలంలోనే ముస్లిం సోదరులు ప్రార్థనలు మరియు ముస్లిం యొక్క ఆచార వ్యవహారాలకు సంబంధించిన పనులే చేస్తాం తప్ప ఇతరుల ఆస్తులు కానీ ఇతరులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏ ఒక్క రోజు కూడా బీబీపేట ముస్లిం సోదరులు చేయలేదని, ఇప్పుడు ముస్లిం సోదరులై ఉండి ముస్లింలను ఇబ్బంది చేయడం సరియైన పద్ధతి కాదని కోఆప్షన్ ఆసిఫ్ సలీం బాబా కహూజూర్ మాట్లాడటం జరిగింది.
సమావేశంలో ఖాలిద్ భాయ్ గారు ఇంకో ఆరోపణ కూడా చేసిర్రు, నన్ను చంపాలని చూస్తుర్రు వీళ్ళందరని చెప్పినారు. మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, ఎవరికైనా ఇలా నేర చరిత్ర ఉందా? మా బీపేట గ్రామంలో ముస్లింలకు ఎవరైనా నేర చరిత్ర ఉందా? ఇప్పటికీ చంపిన ఆనవాళ్ళు ఉన్నాయా? అంటే ఇది ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు? ఏదో ఒకటి సృష్టించి అట్లా మరి ఆయన ఏమైనా చేయాలనుకుంటుండా? ఇంతకు ముందు కూడా వేరే ఊర్లో తుజాల్పూర్లో కూడా ఇదే వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ నాది అని కొంతమందిని తీసుకొచ్చి అక్కడ భూమి నాది అని అక్కడికి పోతే అక్కడ తిరుగుబాటు జరిగింది. అది ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉంది. అన్నగారు మీరు అది కూడా గుర్తుంచుకోండి. మీరు ఈ పక్క పొంటి భూమి నాదంటున్నారు, మొన్నటిదాకా ఇది ఖబ్రస్థాన్ ఉండే, ఇందులో గురించి కానీ మీరే ఆ రోజు విలేకరుల సమావేశంలో ప్రస్తావించారు, మా పూర్వీకులు అది ఆమెకు అమ్మినరని. మరి మీ పూర్వీకులు అమ్మితే మీరు కూడా దానికి కట్టుబడి ఉండాల్సిందే కదా. మరి ఈ భూమి కూడా మొన్నటిదాకా ఖబ్రస్థానే ఉండే, ఇందులో ఒక గజం భూమి కూడా మీకు చెందది. మీరు లేనిపోని ఆరోపణలు చేస్తూ ఊర్లో అలజడి సృష్టించాలని ప్రయత్నించకండి. మీకు బీపేట్ ముస్లిం కమిటీ ఏదైనా అభివృద్ధి కావాలంటే మాతోటి కలిసి రండి.
నమస్కారాలు. ఈరోజు కామారెడ్డి జిల్లా బిబిపేట మండలం బిబిపేట గ్రామం నుంచి జామా మసీద్ బీబీపేట వాస్తవ్యులము. మొన్నటి రోజు 16 రోజు ప్రెస్ మీట్ పెట్టి ఖాలేద్ గారు ఏదైతే కుల బహిష్కరణ అని చెప్పేసి బీపేట ముస్లిం మైనార్టీ సోదరులను కించపరిచినట్టు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో అది అవాస్తవం. వారిని ఎవరు కూడా ఏమనలేదు. వారే మా మీద కక్ష కట్టి మాపై కేసులు పెట్టి కేసులు బనాయించి వారే వారి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వారు ఏదైతే కలెక్టర్ నుంచి ఆర్డీఓ నుంచి ఎస్పీ నుంచి డిఎస్పీ నుంచి మాకు కంప్లైంట్లు పంపించి ఆల్రెడీ లాయర్ నోటీస్ కూడా పంపించడం జరిగింది. వాస్తవానికి జరిగిన విషయం ఏమిటంటే, ఇక్కడ మనం నిలబడ్డ ప్లేస్లో కబ్రస్థాన్ ఉండేది, పురాతన కబ్రస్థాన్. ఆ కబ్రస్థాన్ని ఆయన డిస్మెంటల్ చేసిండు. డిస్మెంటల్ చేసిన రోజు మేము అతన్ని ఫోన్ చేసి, మా అధ్యక్షుడు షేక్ రషీద్ గారు ఫోన్ చేసి రండి, మీరు ఎందుకు డిస్మెంటల్ చేశారు, మీ వర్షన్ ఏంటి అని చెప్పేసి ఆయన పిలిస్తే, మా భార్య ఆరోగ్యం బాగాలేదు, నేను హైదరాబాద్ వెళ్తున్నా, వెళ్ళి వచ్చిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పేసి 2 రోజుల తర్వాత మాకు లాయర్ నోటీస్ పంపడం జరిగింది. కమిటీ మొత్తానికి లాయర్ నోటీస్ పంపించారు. తర్వాత మేము దానికి స్పందించి జవాబు ఇవ్వడం జరిగింది. మళ్ళీ బీపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతనే మా మీద కమిటీ మీద కంప్లైంట్ చేసి వారైతే ఏదైతే చెప్తున్నారో 9 మంది పేర్లు వాళ్ళు తీసి ఆ పేర్ల పైన మా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు పిలిస్తే మేము బీపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కూడా ఇరువురం వారు కూడా రావడం జరిగింది. వచ్చి మా ఎస్ఐ గారు సాయిరెడ్డి గారు ఉండే, వారు మాట్లాడారు. తర్వాత వారు ఒకటే, మేము బయటకు వచ్చిన తర్వాత అన్న ఎందుకు ఇదంతా పెద్ద ఇష్యూ చేస్తున్నాం అంటే, మిమ్మల్ని మీ కమిటీని నేను ముప్పతిప్పలు పెడతానని చెప్పేసి మమ్మల్ని భయభ్రాంతులను చేసిండు. తర్వాత ఇంత డిస్మెంటల్ కబ్రస్థాన్ అనేది మాకు పవిత్రమైన ప్లేస్, అలాంటి పవిత్రమైన ప్లేస్ను మరియు ఇక్కడ దర్గా ఉంటుంది, మీరు చూపించండి, ఆ దర్గాను కూడా డిస్మెంటల్ చేసిండు. అక్కడ అనేకాంతం చేసిర్రు, పందులు మొత్తం గలీజ్ చేస్తున్నాయి, మస్జిద్లో పందులు వస్తున్నాయి. అంతా చేసినా కూడా మావాడు అన్న ఒక ఉద్దేశంతో అతని పైన మేము కేసు చేయలేదు. ఇంత ఇది పెద్ద ఇష్యూ, అలాంటి ఇష్యూనే మేము మావాడు మన కమిటీ సభ్యుడు ఇప్పుడు ఇవాళ కాకుండా రేపు పిలిపించి మాట్లాడదామన్న ఒక ఉద్దేశంతో మేము ఇంకా వెయిట్ చేస్తున్నాము. అతను ఎస్పీ, డిఎస్పీ, ఆర్డీఓ, కలెక్టర్ అనుకుంటూ కాగితాలు పట్టుకొని తిరుగుతున్నాడు. అవాస్తవం అయినా మేము కుల బహిష్కరణ చేయలేదు. అతనితో మేము మాట్లాడే ఛాన్స్ కూడా మాకు ఇవ్వలేదు. మేము మా అధ్యక్షుడు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఆయన అవ్వలేదు. కాబట్టి గ్రామంలో ఇలాంటి అరాచక
మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో మీకు మమ్మల్ని బహిష్కరించిండు, మమ్మల్ని ఎక్కడ కూడా చికెన్ తీయనే కొనలేదు, ఎక్కడ పోయినా పానాపాయమని మీడియా ద్వారా మాకు మీడియాని అనుసరించి చెప్పారు. మీరు ఏమంటారు ఇప్పుడు దాన్ని? ఆయననేమో ఏడ్చుకుంటూ మరీ తిరుగుతున్నాడు, ఆయన వస్తే ఆహ్వానిస్తారా?
అవునన్నా, ఇప్పుడు ఆయనని ఎవరూ బహిష్కరించలేదు.
చేసిండు కదా, చెప్తున్నాడు ఆల్రెడీ. చికెన్ సెంటర్కి పోతే కూడా మీరు చికెన్ ఇయ్యక అన్నారట.
ఆయననే నోటీసులు ఇచ్చిండు, ఆయననే మా మీద కేసులు పెట్టిండు, ఆయన్ని కులంతో మమ్మల్ని అందరినీ 8 మంది
అన్న. ఇప్పుడు మాకు వాస్తవాలు అక్కడ తెలిసిన కాబట్టి మేము మాట్లాడుతున్నాము. ఆల్రెడీ అక్కడ చికెన్ కూడా ఇయ్యకమని చెప్పారట, దానికి ఆన్సర్ నేను అడుగుతున్నా.
చికెన్ ఎవరు ఇయ్యకమని చెప్పలేదండి, అది ఆయనకు ఇయ్యలేదు. ఏం జరిగిందో షాప్లో, అసలు షాప్లో జరిగిన సంఘటన అసలు అది అవాస్తవము. ఇయ్యలేదు అన్నదానికి ఎటువంటి ఇది లేదు. ఆయనకి ఇచ్చిర్రా ఇయ్యలేదో మాకు కూడా తెలియదు. ఎవరు ఇచ్చిర్రో ఎవరు ఇయ్యలేదు. చికెన్ ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు. దానికి కులం తీర్మానం చేసి చికెన్ ఇయ్యద్దు అని చెప్పడం, షాప్లో నేను పోతే షాప్లో సరుకు దొరకలేదు అనుకోండి, నన్ను కులం బహిష్కరించిందని చెప్తాను. వాట్సాప్ గ్రూప్లో ఒకతను నన్ను రిమూవ్ చేసిండు, దాని మీద వాట్సాప్ గ్రూప్లో ఏదైనా అవాంఛిత పోస్ట్ వస్తే అడ్మిన్ ఎప్పటికీ దాన్ని రిమూవ్ చేయాల్సిందే.
అది కూడా మీరు వాట్సాప్ గ్రూప్లో కూడా ముస్లిం మీ కుల
వాస్తవానికి నేను ఆయన చెప్పినటువంటి పాయింట్లే, వాట్సాప్ ముస్లిం గ్రూప్ అనేది నలుగురం కలిసి ఒక సమూహంగా ఉన్నామండి. ఆ గ్రూప్లో మేము ఉన్నాం. మా మీద ఆయన కేసులు పెట్టిండు అంటే మేము ఏం చర్చించుకుంటున్నాం ఆయనకు తెలవాల్సిన అవసరం ఏముంది? మాకు కూడా ప్రైవసీ కావాలి కదా. ఆయన మాపై కేసులు పెట్టి డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తుండు. సో మనమందరం ఇప్పుడు ఆయన మమ్మల్ని కంప్లైంట్ చేసిండు అన్న విషయం గ్రూప్లో ఉంటుంది. ఆయన రిమూవ్ చేసిండు అంటే అడ్మిన్గా నేను ఎవరైనా ఉన్నారో వారు ఖచ్చితంగానే ఈయన ఉంటే ఏదైనా ఇంట్లో ఏదైనా సంఘటన జరిగితే వాట్సాప్ గ్రూప్లో దీనిపై కూడా కేసు అవుతుంది. అటువంటి అప్పుడు అసాంఘికమైనటువంటి పోస్టులు రావడం వలన రిమూవ్ చేయించడం జరుగుతుంది.
సార్ ఇవన్నీ వెళ్ళిపోని ఆయన సక్రమంగా అన్నీ మానుకొని వస్తే మీరు అంటారు
అన్న మీ ద్వారా నేను ఆయనకి ఒకటే విషయం చెప్పాల్సుకున్నా, మీడియా ద్వారా ముస్లిం కమిటీ ఎవరుని ఎప్పటికీ బహిష్కరించదు.
మీడియా ద్వారా.
उनकी बेटी के शादी में किसको नहीं बोले?
ఆయన సమస్య ఏదన్నా ఉంటే దీనిపై నేను అనవసరమైనటువంటి చర్చలు బయటకు పోయినా తప్పించి కమిటీకి వస్తే అసలు సమస్య బయటకే రాదండి. మేము విషయాలను బయట పెట్టాం. పైగా ఆయన చెప్తున్నట్టు బహిష్కరించినని ఏ రోజైతే డోజర్ పెట్టిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఒక వారం 4-5 రోజుల్లో కుమారుని పెళ్లి జరిగింది.
కూతురు పెళ్లి
సారీ, కుమారుని పెళ్లిలా ఆయన విషయం మాకు తెలియదు. మాకు సోషల్ మీడియా ద్వారా ఎవరో ఎవరో స్టేటస్లు పెడితే ఆ విషయం తెలిసింది.
కులానికి చెప్పాలి.
ఆయన కూడా అసలు పిలువంది ఆయన్నే మమ్మల్ని తెలియకుండా మీతో ఏమవసరం, మీకు నేను చూపిస్తాను నా పవర్ ఏంటో, నాకు కలెక్టర్ తెలుసు, ఆర్డీఓ తెలుసు, అందరితో పరిచయాలు ఉన్నాయి, మీకు రిజిస్టర్ అయిందా అన్న విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించిండు. మేము రిజిస్టర్ చేయించుకుంటే ఆయనకేంది, చేయించుకోకపోతే ఆయనకేంది, చేయించుకోకపోతే రా నువ్వే రిజిస్టర్ చేసి చేపించి మా సంఘాన్ని.
అయితే ఆధారాలు సన్నిహితంగా చూపెడుతున్నారు. మా తాత ముత్తాతల నుంచి ఉన్నాయని అంటే అంటే విషయం సందర్భం అట్లా చూపెడుతున్నారు.
అవునండి, ఇప్పుడు ఒక రెవెన్యూ ఒక సర్వే నంబర్లో ఒక నంబర్ ఉంటుంది. ఆ సర్వే నంబర్లో ఉన్నటువంటి వ్యక్తి పేరు మీద ఉన్నటువంటిది 47 60లో ఉన్నటువంటి ఆ జాగా ఇప్పటికీ ఇండ్లు అయిపోయినాయి. ఆయన వాళ్ళ తండ్రులు పూర్వీకుల పేరు మీద ఆయన పేరు మీదే ఉన్నా అమ్ముకున్నట్టుగా ఉన్నటువంటి కాగితం ఉంది కదా. ఆయనే సమావేశంలో చెప్తున్నాడు, మా పూర్వీకులు ఆ రజమి వాళ్ళ కుటుంబీకులకు మేము అమ్మిన మా పూర్వీకులు అమ్మిర్రు అని. అమ్మిన తర్వాత ఉన్నటువంటి సమాధులను ఎందుకు కూలగొట్టాల్సి వచ్చింది? ఆ సమస్య ఉంది కదా. ఆ సమాధులను కూలగొట్టకపోతే సమస్య లేదు.
సరే, ఓకే, thank.